ఓం నమః శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ గురువారం 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటి అయిన ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో ఉన్న తాతపూడి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయం ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి సంబంధించిన 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పడం జరిగింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ఆనందరూపుడు, నిత్య సంతోషకారకుడైన ఆ కాలరుద్రుడు పరమేశ్వరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోకి వచ్చింది. అటువంటి ద్రాక్షారామ క్షేత్రానికి దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామ క్షేత్రానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ తాతపూడి అనే గ్రామం. ఇక్కడ ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయం ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రఖ్యాతి చెందింది. ఆలయ గోపురాలపై దేవీ దేవతల విగ్రహాలు చాలా చూడముచ్చటగా ఉంటాయి. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో శివాలయం వెనకవైపు భాగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఒక చిన్న జంటనాగుల సర్పాలతో ప్రతిష్ఠించబడి ఉంటుంది. అక్కడ ప్రత్యేకంగా మనం శివుడికి ప్రదక్షిణ చేసేటప్పుడు దాన్ని మనం అక్కడ వీక్షించవచ్చు. అదేవిధంగా ఆలయానికి ఉత్తర దిశలో చిన్న చండేశ్వర మండపం కూడా ఉంది. ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయంలో మనకి ముందు విశాల మండపంలో అక్కడ నందీశ్వర దర్శనం చేసుకోవచ్చు. నందీశ్వర దర్శనం చేసుకొని అక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళి అంతరాలయంలోకి వెళితే అంతరాలయంలో మనకి మరొక నంది అక్కడ దర్శనమిస్తుంది. ఆ నందికి ప్రక్కగా ఒక చిన్న మనం వినాయకుడి విగ్రహాన్ని దర్శనం చేసుకోవచ్చు. శివుడికి అభిషేకం ప్రారంభించే ముందు ఆ విఘ్నేశ్వర స్వామికి వినాయకుడి పూజ పూర్తి చేసి తర్వాత శివారాధన చేయడం జరుగుతుంది.
శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో ఆలయ నిర్మాణం జరిగింది. ఆలయ ప్రాంగణంలో మనం ధ్వజస్తంభం కూడా చూడవచ్చు. అదేవిధంగా శ్రీ మల్లేశ్వర లింగానికి నిత్య అర్చనలు జరుగుతాయి. పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవములు వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతాయి. ధనస్సు రాశి జాతకులు క్షేత్రంలో శివాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని భక్తుల విశ్వాసం. ఇప్పుడు స్వామివారి అభిషేకృతిని, హారతి కార్యక్రమాన్ని, ఆలయ విశేషాలను అర్చక స్వామివారి మాటల్లో విందాం.
నమస్తే అస్తు ధన్మనే బాహుభ్యా నమః. యాశివతమా శివం భగవతే ధనో శివా సవ్యాయాథమతయానో ద్రవయ. యా తే రుద్రస్వాదఘోరా పాపకాసనీ తయానష్ట వసంతమయా గిరిశంత విశాయసీ యామసం గిరిశంతస్థే వివరదస్థలే శివాంగిరిత్రతాం కురుమాయే హంసే పురుషం జగతో శివేన వసాత్మా గిరిశాచ వదాంసి యథా తస్సర్వాణి జగదక్షమపుంసుమనాసతో అధ్యవోచితవ్యక్తా ప్రథమో దేవ్యోభిషేకో అహీం సర్వాణ్యంభే సర్వాత్యా దదామ్యహ. అసౌవ్యో సత్పతి నీలగ్రీవోలోకః ఉతైనం గోపాదృశ్యన్నదర్శనముధార్య విశ్వాభూతాని సదుష్ఠోమయాతనః నమాస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మిడసే ఆదాయ సత్వానుహోం దివ్యకరణమే ప్రమంచతనుభవాత్మివర్జాన్యాచ తయస్థాయ స్వత్పరాతాపర్వః అవతత్యదర్శనం సహస్రాక్షసువేదే విశీల కళ్యాణ వికాసకోన సునాభవ వేద్యం దొరకవతస్య భానోద అనేసంతశేషవః.
పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం. కార్తీక మాసం భక్తులు అందరూ వస్తారు. శివరాత్రి బాగా జరుగుతుంది. వైశాఖ శుద్ధ ఏకాదశి బవలి సత్యనారాయణ కళ్యాణం రోజున ఇక్కడ కళ్యాణం బాగా జరుగుతుంది స్వామివారికి. ఉత్తరాషాడ నక్షత్రం 1వ పాదం తాతపూడి గ్రామంలో ఉండేటువంటి పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం.
మాకు ఈ వీడియో చిత్రీకరణలో ఎంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా నమస్కారం, సెలవు.